కుమ్మరి తనకు ఇచ్చిన కళను బట్టి, తనకిచ్చిన జ్ఞానం బట్టి మంచిగా కుండను తయారు చేస్తున్నప్పుడు ఆ కుండ చెదిరిపోతే ఏం చేస్తాడు? పగలగొట్టి మరలా ఏం చేస్తాడంటే జిగుడు మన్ను తీసుకొని మంచిగా తొక్కి ఏం చేస్తాడు? మరలా తనకు కావాల్సిన రూపాన్ని తయారము చేసుకుంటాడు. అలాగనే కుమ్మరనబడుతున్న యేసుక్రీస్తు ప్రభు నీ రూపాన్ని నా రూపాన్ని తయారు చేసుకొని ఏం చెప్తుంది తెలుసా? నీ యజమానైన నేను పరిశుద్ధుని కనుక నేను ఎలాగున్నానో నువ్వు కూడా అలాగనే ఉండాలి. దేవునికి మహిమ కలుగుగాక. ఏమని చెప్పాడు? దొంగిలించండి అని చెప్పాడా? మోసం చేయండి అని చెప్పాడా? అబద్ధాలు ఆడండి అని చెప్పాడా? ఒకరి మీద తిరుగుబాటు చేయమని చెప్పాడా? ఏమి చెప్పలేదండి. ఏం చెప్పాడు తెలుసా? నేను పవిత్రంగా ఉన్నాను.